నేను అడుగుతున్నా, అసలు కథ వేరే ఉన్నది. అసలు కథ ఏంది? అసలు ఈ రికార్డ్స్ అన్ని కూడా ఈ విఆర్ఓ దగ్గర ఉంటే, విఆర్ఓ దగ్గర ఉంటే తాను ఏమైనా అక్రమాలు చేస్తే ఇవి బయటపడతాయని చెప్పే భయంతో ఎవ్వరికి అధికారులు కూడా చేసింది. మునుపు ఎప్పుడన్నా నా నా సర్వే నంబర్ తప్పెక్కింది అని చెప్పి ఎంఆర్ఓ గారికి అప్పచెప్తే పనిచేసి పెట్టు. విఆర్ఏ దగ్గర దరఖాస్తు పెట్టుకుంటే విఆర్ఏ, విఆర్ఓ, ఎంఆర్ఓ దగ్గరికి వచ్చి ఆ పొజిషన్ మీదకి వచ్చి చూసి ఎంక్వైరీ చేసి ఆ నిజమే ఈ సర్వే నెంబర్ తప్పు, ఇగో ఈ సర్వే నెంబర్ ఒప్పు అని చెప్పి చెప్పటం. ఎవరైనా నా భూమి ఈయన కబ్జా పెట్టిండు, మీరు ఒకసారి టీపని పెట్టి కొలవండి అని చెప్పి దరఖాస్తు పెట్టుకుంటే వాళ్ళు వచ్చి ఇమ్మీడియట్ రెక్టిఫై చేసే ఆస్కారం ఉండే. ఒకనాడు కాకపోయినా ఒకనాడు, ఒకనాడు కాకపోయినా ఒకనాడు భూ సమస్యలు కూడా పరిష్కారం అయ్యేది. కానీ ఇవాళ ఇవాళ ధరణి వచ్చిన తర్వాత నా పేరు సమ్మయ్యనే, ఇంకో ఆయన పేరు సమ్మయ్యనే, ఈ సమ్మయ్య భూమి ఇంకో సమ్మయ్య పేరు ఎక్కింది. దీన్ని దరఖాస్తు చేసుకునేటువంటి ఆస్కారం లేదు. ఎంఆర్ఓ గారు దాన్ని పరిష్కరించాడు. నిజంగా చెప్పాలంటే గ్రామాలలో ఎవరి భూమి ఎక్కడుంది, ఎవరి సర్వే నంబర్ ఎవరి, ఏ సర్వే నంబర్ ఎవరిది అని చెప్పి చెప్పగలిగే సత్తా ముఖ్యమంత్రికి ఉండదు, చెప్పగలిగే సత్తా కలెక్టర్కి ఉండదు, చెప్పగలిగే సత్తా నా విఆర్ఏలకు ఉంటుంది. వాళ్ళతో లింక్ అయ్యే వాళ్ళు వాళ్ళు రైతుల జీవితాలతో మమేకమయ్యే వాళ్ళు వాళ్ళు వాళ్ళ ప్రేమను పొందే వాళ్ళు వాళ్ళు ఎవరైనా ఉంటే ఉండొచ్చు, ఎవరైనా అక్కడ ఇక్కడ పైసో పరకో తీసుకునే వాళ్ళు కూడా ఉండొచ్చు. కానీ సర్వే నంబర్లు ఎక్కడ, ఎక్స్టెంట్ ఎంత, ఇది ఎవరి భూమి, కొన్ని వేల ఎకరాల్లో కూడా ఇది ఎల్లయ్య భూమి, ఇది మల్లయ్య భూమి చెప్పగలిగే సత్తా నా విఆర్ఏకు ఉంటుంది, విఆర్ఏకు ఉంటుంది. ఇగో ఇది ఉండొద్దని కోరుకున్నాడు ఆయన. ఈ సమాచారం విఆర్ఏ దగ్గర ఉండొద్దని, ఈ సమాచారం విఆర్ఏలకు ఉండొద్దని, నేను ఒకవేళ అక్రమాలు చేస్తే, దుర్మార్గాలు చేస్తే ఎంఆర్ఓ దగ్గర తెలియవద్దని, ఆర్డీఓకు తెలియవద్దని ఇవాళ కలెక్టర్ దగ్గర నేరుగా కలెక్టర్ దగ్గర పెట్టింది. నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి గారు, నీ కలెక్టర్ దగ్గర నాకు భూమికి సంబంధించిన సమస్య దరఖాస్తు పెడితే ఈ కలెక్టర్ ఎవరిని అడగాలి? ఈ కలెక్టర్ మళ్ళీ నా విఆర్ఏ దగ్గర రావాలి, నా విఆర్ఏ దగ్గర రావాలి. ఈ కలెక్టర్ మళ్ళీ విఆర్ఓ దగ్గర రావాలి, ఈ కలెక్టర్ మళ్ళీ నా ఎంఆర్ఓ దగ్గర రావాలి తప్ప ఈ కలెక్టర్లకి ఆ భూముల మీద తెలిసే ఆస్కారమే లేదు. కలెక్టర్ అంటోడు ఎక్కడో బీహార్ నుంచి వస్తాడు, కలెక్టర్ అంటే ఆయన ఎక్కడో బెంగాల్ నుంచి వస్తాడు, కానీ నా విఆర్ఏ నా గ్రామంలో ఉంటాడనే విషయం మనం మర్చిపోం.
ఇవాళ విఆర్ఓ వ్యవస్థ ఇలా చాలా మంది పిల్లలు చదువుకున్న వాళ్ళు ఎందుకు వచ్చిందంటే మన నాకు ప్రమోషన్ వస్తుంది, ఒక అటెండెంట్ నౌకరు వస్తానని చెప్పి వచ్చిండ్రు. నాకు ప్రమోషన్ వస్తుంది విఆర్ఓ అవుతాను వచ్చిండ్రు. నాకు ప్రమోషన్ వస్తే రెవెన్యూ ఇన్స్పెక్టర్ అవుతా అని చెప్పి భా భావించి వచ్చిండ్రు. కానీ ఇవాళ ఆ ప్రమోషన్ వ్యవస్థ తీసేసిండు. నా విఆర్ఏకి ప్రమోషన్ లేదు, నా విఆర్ఏకి స్కేల్ లేదు, నా విఆర్ఏ ఉద్యోగానికి నమ్మకం లేదు, నా విఆర్ఏ ఉద్యోగం మళ్ళీ కంపాషనేట్ పోస్ట్ కింద వచ్చే ఆస్కారం లేదు. దీంట్లో లింక్ కట్ చేసిండు, విఆర్ఓలనే లేకుండా చేసిండు. ఇవాళ నా విఆర్ఓలు ఏ గ్రామాలలో ఉండి భూమిని ఆత్మగౌరవానికి ప్రతీకగా భావిస్తున్నారో, భూమిని తన గౌరవానికి ప్రతీకగా భావిస్తారో, భూమి ఒక భరోసాగా ఒక భద్రతగా భావిస్తారో, ఆ భూమి ఆ భూమికి చూసే కాపలదారులు లేకుండా విఆర్ఏ వ్యవస్థని నా కథం పట్టించిండు. ఆ విఆర్ఓలని ఎక్కడ పనిచేస్తాను? నేను మొన్న ఎయిర్పోర్ట్లో దిగితే ఎయిర్పోర్ట్లలో నీ కరోనా ఉందా లేదా అని చెప్పి చెక్ చేసే దాంట్లో విఆర్ఏ చెప్పిండంటే ఎంత నీచానికి, అంటే ఎంత ఆలోచన చేస్తున్నా ఒకసారి ఆలోచన చేయండి మీరు. ఇది మొదలే కాదు, ఇది దీనికంటే ముందు కూడా జరిగినాయి. దీనికంటే ముందు కూడా హౌసింగ్ డిపార్ట్మెంట్ ఉండే గవర్నమెంట్ పరంగా ఆనాడు గవర్నమెంట్ ఇల్లు ఇస్తే హౌసింగ్ డిపార్ట్మెంట్ ఇన్స్పెక్టర్లు అదేవిధంగా ఏఈలు వచ్చి బిల్లులు చేసేటోళ్ళు. ఈ రాంగ రాగానే ఆ డిపార్ట్మెంట్ కథం పట్టించింది. ఇవాళ మీరు చూస్తున్నారు, ప్రతి సంవత్సరం లక్షన రెండు లక్షల ఇస్తే ఆనాడు గరీబోళ్ళు వాళ్ళ వాళ్ళ జాగాలల్లో ఇల్లు కట్టుకున్నటువంటి వెసులుబాటు ఉండే. కానీ ఇవాళ ఎక్కడ కూడా ప్రజలు వాళ్ళు నేరుగా తన గుడిసె కింద, తన కూలిపోయిన ఇల్లు కింద, తన కొట్టుకుపోయినటువంటి రేకుల షెడ్డు కింద ఇల్లు కట్టుకునేటువంటి ఆస్కారం లేదు. కట్టితే ఆయనే కట్టితాడట, KCR పేరు పెడతాడట. అట్లా ఆ ఫస్ట్ KCR ఆగ్రహానికి గురైనటువంటి డిపార్ట్మెంట్ హౌసింగ్ డిపార్ట్మెంట్ తీసేసిండు. ఆ తదుపరి ఫీల్డ్ అసిస్టెంట్ ఉంటారు గ్రామాలలో, పాపం ఏదో ఉపాధి హామీ కూలీల మీద వాళ్ళకింత మంచినీళ్ళు అందించి, వాళ్ళకింత టెంట్ వేసి వాళ్ళ అటెండెన్స్ చేసుకొని ఏదో కేంద్ర ప్రభుత్వం ఇస్తే అది కూడా ఎనిమిది వేల రూపాయలు తొమ్మిది వేల రూపాయలు ఇస్తే ఫీల్డ్ అసిస్టెంట్ పనిచేస్తారు. ఈ ఫీల్డ్ అసిస్టెంట్ అట లక్షల రూపాయలు సంపాదించుకొని ఎంపీటీసీలు ఎన్నికవుతానని, సర్పంచ్ ఎన్నికలలో నిలబడుతున్నని, ఇల్లు కట్టుకుంటున్నానని కోట్లకు పడిగెత్తిందని చెప్పి ఇవాళ ఆ వ్యవస్థ మీద కన్ను కొట్టి ఆ వ్యవస్థను కథం పట్టించాడు. హౌసింగ్ డిపార్ట్మెంట్ కథం పట్టించిండు. ఇవాళ రెండో కన్నెర్ర చేస్తే అది కథమైపోయిన డిపార్ట్మెంట్ ఫీల్డ్ అసిస్టెంట్ డిపార్ట్మెంట్. ఇవాళ చివరికి గుండెకాయ లాంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా కథం పట్టించాడు. ఇవాళ ఏ ఎంఆర్ఓ దగ్గర నాకు తెలిసి ఈగలు కొట్టు కూడా కూర్చుండొచ్చు. మొత్తం ఉద్యోగ వర్గాలలో రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే గల్లెగరేసుకొని గర్వంగా ఫీల్ అయ్యేటువంటి డిపార్ట్మెంట్ ఇవాళ ఖతమైపోయింది.
నేను అడుగుతున్న ముఖ్యమంత్రి గారు, వీళ్ళందరినీ నువ్వు కథం పట్టించే ప్రయత్నం చేస్తున్నావు, కానీ వాళ్ళ వీళ్ళందరికీ అర్థమైపోయింది నిన్నే కథం పట్టించాలని చెప్పి ఇలా భావిస్తాను. నీ జాగిరి కాదు ఇది, నీ జాగిరి కాదు ఇది. నీకు వంద ఏళ్ల కోసం నువ్వు అధికారం రాలే, నీకు అధికారాన్ని కట్టబెట్టింది ఐదేళ్ల కోసమే. రెండు వేల పద్దెనిమిది నవంబర్లో మా వాళ్ళు అమాయకంగా నీకు ఓటేసిండ్రు, మళ్ళీ రెండు వేల ఇరవై మూడు నవంబర్ దాకా నీకు అధికారం కట్టబెట్టిండ్రు. కానీ మరి నేను అడుగుతున్నా, నీకు పాలించే అధికారం లేదు, పాలించే సత్తా లేదు. నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే నువ్వు వెంటనే రాజీనామా చేయి, మళ్ళీ ఫ్రెష్ నువ్వు ఎన్నికలకు పో. తెలంగాణ ప్రజానీకం ఏమనుకుంటున్నావు నీకు అర్థమవుతుంది. కానీ ఇవాళ ప్రజలు అడుగుతున్నారు, నేను నేను అడుగుతున్నాను, మరి మా విఆర్ ఒక ఇల్లు కట్టుకుంటేనే కళ్ళు కుట్టింది, మా ఫీల్డ్ అసిస్టెంట్ ఒక ఇల్లు కట్టుకుంటేనే కళ్ళు కుట్టింది, మా విఆర్ఓ పిల్లల్ని మంచిగా చదివిస్తేనే కళ్ళు కుట్టినాయి. మరి నీవేం చేస్తున్నావే? నీ నీ ఫామ్ హౌస్ ఎంత? నీ ఫామ్ హౌస్ ఎంత నీకెట్లా? ఇవాళ నీకెక్కడ నువ్వైనా పోనీ నువ్వు ఎప్పుడైనా బిజినెస్ చేసావా? ఎక్కడైనా వ్యాపారం చేసినావా? ఎక్కడైనా పని చేసినావా? ఏం చేస్తే నీ నీ బతుకు? ఇవాళ ఇవన్నీ విషయాలు సంపూర్ణంగా ప్రజలకు అర్థమవుతున్నాయి, సంపూర్ణంగా ప్రజలకు అర్థమవుతుంది. అన్నిటికంటే ఇంపార్టెంట్ మీకు తెలియాల్సింది ఏంటంటే, అసలు కథ ఏంటంటే, అరవై ఏళ్ళుగా డెబ్బై ఏళ్ళుగా దున్నేవానికి భూమి కావాలని, పేదలకు కూడా భూములు పంచాలని ఆనాడు ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తెచ్చి వేల దాదాపు ఇరవై లక్షల ఎకరాల పైచిలకు పేదలకు భూములు పంచితే, ఇవాళ వీళ్ళకి తెలుసు అంత ఊర్లలో జరిగే పరిణామం ఏంటంటే, యాభై ఏళ్ల క్రితం అరవై ఏళ్ల క్రితం రూపాయికి ఎకరం లేనటువంటి భూములలో పేదలకు ఇస్తే రాళ్ళు కొట్టుకొని చెట్లు కొట్టుకొని మొత్తం ఆ వాగులు వంకలు సాఫ్ చేసుకొని ఇలా కాసు చేసుకుంటే, ఇవి అసైన్మెంట్ భూములు, మీరు అమ్ముకోవడానికి వీల్లేదు, ఎన్నడుకున్నా గింతే మీరు మాకు ఇవ్వండి, మీకు రెండు వందల యాభై గజాలు ఇస్తా, నాలుగు వందల యాభై గజాలు ఇస్తా అని చెప్పి ఆ భూముల్ని తీసుకొని, ల్యాండ్ పూలింగ్ పడే భూములు తీసుకొని ఇలా భూములు అమ్మే బ్రోకర్ లాగా మారిండు తెలంగాణ ప్రభుత్వం. ఖచ్చితంగా దీన్ని చరమ గీతం పాడే పరిస్థితి ఉన్నది. మాలాంటి వాళ్ళం మీరు అనుకుంటాను మేము పిడికడ మంది ఉండొచ్చు కాక, మేము పిడికడ మంది ఉండొచ్చు కాక, కానీ ఈ పిడికడ మంది ఈ పిడికడ మంది మొత్తం నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల బాధల్ని గాథల్ని రిపేర్ చేస్తారనే విషయం మనం మర్చిపో. ఇలా మాలాంటి వాళ్ళు అసెంబ్లీకి వస్తే మాట్లాడతారని చెప్పి ఇలా నిషేధించినాం. నిన్న అక్రమమని మాట్లాడతాం. పార్లమెంట్లో తన ఎంపీలను బహిష్కరిస్తేనేమో అప్రజాస్వామికం అంటాడు. మరి నీ అసెంబ్లీలో నాలాంటి బిడ్డడు వచ్చి ఏం మాట్లాడుతాను? నేను మా వీఆర్ఏల గురించి మాట్లాడితే తప్ప, నా వీఆర్ఓల గురించి మాట్లాడితే తప్ప, నా ఫీల్డ్ అసిస్టెంట్ల గురించి మాట్లాడితే తప్ప, నా మహిళలకు ఇచ్చేటువంటి ఐదు వందల పెన్షన్ న్యాయస్థానానికి క్యాన్సిల్ చేస్తే మాట్లాడితే తప్ప ఏ తప్పు? ఇలా మాట్లాడకుండా ఉండడానికి, ఇలా నాలాంటి అసెంబ్లీ రాకుండా ఉండడానికి ఇలా మమ్మల్ని బహిష్కరించింది. బహిష్కరిస్తూ అసెంబ్లీలో బహిష్కరించే సత్తా నీకు ఉండొచ్చు కాక, కానీ ప్రజాక్షేత్రంలో బహిష్కరించే సత్తా నీకు కాదు కదా, నీ జేజమ్మకు ఉండేదని విషయం మర్చిపోకు. ఇవాళ ఖచ్చితంగా నేను మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విఆర్ఓ విఆర్ఏలారా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విఆర్ఓలారా, రాష్ట్ర వ్యాప్తంగా అవమానానికి గురై ఆ అవమాన భారం తట్టుకోలేక కుంగి కుంగిపోతున్న రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరికి కూడా, వాళ్ళు ఎంఆర్ఓలు కావచ్చు, వాళ్ళు ఆర్డీఓలు కావచ్చు, వాళ్ళు ఇంకా ఇతరత్ర ఉండే వాళ్ళు డిఆర్ఓలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మా మీ కుమిలిపోయేటువంటి బాధ మీరు బయటికి చెప్పుకునే సత్తా మీకు లేకపోవచ్చు, కానీ ఆ బాధను అర్థం చేసుకునే వాళ్ళుగా ఇవాళ మీ అందరికి కూడా సంపూర్ణంగా మద్దతు ఇస్తూ ముఖ్యమంత్రి గారు నిండు సభలో అసెంబ్లీలో ఏ మాట అయితే ఇచ్చినావో విఆర్ఏలకు ఇచ్చినటువంటి మాట కంపాషనేట్ పోస్టులు ఉండాలని, ప్రమోషన్ ఛానల్ ఉండాలని, వాళ్లకు ఏ పే స్కేల్ అయితే ఇవ్వాలని చెప్పి నువ్వు చెప్పినావో ఆ పే స్కేల్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ నేను వీళ్ళకు సంపూర్ణంగా మద్దతు ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.